రామ్ చరణ్ భార్య ఉపాసన కుటుంబ సభ్యురాలైన శోభన చేసిన అద్భుతమైన సైక్లింగ్ ప్రయాణం గురించి తాజా వార్తలు వెలువడ్డాయి. హైదరాబాద్ నుండి చెన్నై వరకు 600 కిలోమీటర్ల దూరం ఆమె సైకిల్తో ప్రయాణించారు. రామ్ చరణ్ భార్య ఉపాసన రెగ్యులర్గా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారని తెలిసిందే. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో తన తల్లి గురించి ఓ ఆసక్తికర పోస్ట్ చేసింది. ఉపాసన పిన్ని ప్రీతరెడ్డి ఉపాసన తల్లి శోభన చేసిన సైక్లింగ్ గురించి షేర్ చేసిన పోస్ట్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ ప్రకారం ఎలాంటి హడావిడి లేకుండా, ఏ మెడల్ కోసం, ఏదైనా మూమెంట్ కోసం కాకుండా ఉపాసన తల్లి శోభన హైదరాబాద్లోని తన ఇంటి వద్ద నుంచి చెన్నైలోని తన తల్లిదండ్రుల ఇంటి వరకు సైక్లింగ్ చేస్తూనే వెళ్లారట. ఆల్మోస్ట్ 600 కిలోమీటర్లు సైకిల్ మీదే వెళ్లారట. 60 ఏళ్ల వయసులో మోకాలికి ఆపరేషన్ అయినా, నెక్లో ప్లేట్స్ ఉన్నా, ఇంకా పలు గాయాలు ఉన్నా తనకు తాను ఛాలెంజింగ్గా తీసుకుని అంత దూరం సైక్లింగ్ చేసిందని తెలిపింది ఉపాసన. సోషల్ మీడియా నుంచి బ్రేక్ తీసుకుంటున్న బిగ్ బాస్ భామ. ఏమైంది అంటూ ఫ్యాన్స్ కామెంట్స్. నిన్న వరల్డ్ సైకిల్ డే సందర్భంగా ప్రీతరెడ్డి ఈ విషయాన్ని పోస్ట్ చేసింది. దీంతో ఉపాసన తల్లి శోభనను అంతా అభినందిస్తున్నారు. ప్రభాస్కి నేను ఆఫర్ ఇచ్చా. అతనే సెలెక్ట్ చేసుకున్నాడు. ఆ విషయంలో ప్రభాస్ని ఇబ్బంది పెట్టాను. ఉపాసన తల్లి శోభన యొక్క ధైర్యం మరియు పట్టుదల అందరినీ ఆకట్టుకుంది. వయసు, ఆరోగ్య సమస్యలు అడ్డంకి కాకుండా, ఆమె సాధించిన విజయం స్ఫూర్తిదాయకం.